డబ్బులు నంబర్ ఉంటే చాలు కొట్టించారు.
24 మ్యాటర్ 24 వార్డులో రాఘవేంద్ర కాలనీలో మేడం లేదా ఆయన లేదా సరిత మేడం.
நல்லா இருந்தா சம்பாதிக்கிறது பாரு, போன போயிட்டு பார்த்தாது உயிர் பார்த்துருக்குறீங்களே. என்ன அநியாயமா இருக்குது. ఏం కాదు, కాలుతే కూడా పోతుంది.
నా కొడుకులల్లో ఇంట్లో పుట్టి పెరిగిరప్ప 20-30 ఏళ్ళు అయింది.
ஒரு சாமான் ஒரு துணி இல்லாத போச்சு. முன்ன பண்ணலையா?
బీదోళ్ళకి
ఏటి నుంచి చేస్తావన్నా? రూపాయలు రూపాయికి పోయి కష్టం చేసుకునే దానికి ఎన్ని అంటే ఎక్కడి నుంచి భరిస్తావన్నా? రాళ్ళు కొట్టుకో.
ఎట్లా ఏం జరిగింది?
అనుకుని ఉంటుంది సార్, ఇంకా అట్లా నిద్రపోతుంటాము, ఇంకా అంటుకున్నా కరెంట్.
మేముండి బయట ఉంటే సార్ షాప్లో కూర్చుంటుంటే అక్కడ షార్ట్ సర్క్యూట్ అయింది. లోపల మాకు తెలియలేదు, ఏ స్మెల్ వచ్చేటప్పుడు లోపల వెళ్ళి తీసేటప్పుడు మొత్తం అంటుకునేది. లోపల పోనీ కానీ లేదు.
బయటికి
లోపల పిల్లోడు ఉన్నాడు, మా మరదలు ఉంది, వాళ్ళని బయటకి పిలుచుకొచ్చినాం. తొందరగా తొందరగా వచ్చి మళ్ళీ గ్యాస్ లోపల ఆఫ్ చేసే లోపల మొత్తం మళ్ళీ అంటుకునేది. ఒక సెకండ్లో మొత్తం ఇక్కడ లాస్ట్ వరకు వచ్చేసింది మొత్తం.
ఎలా ఎట్లా జరిగింది?
ఇంటి లోపల Short circuit.
Current పైన కరెంట్ శాఖ కొట్టింది సార్. అది.
ఆస్తి అది ఎవరో
ఆస్తి పండే అయ్యో
ఎన్నాక ఎంత తులాలు?
10 తులాలు బంగారు ఉండే, 5 లక్షల డబ్బులు ఉండే.
5 లక్షల డబ్బులు ఉన్నాయి.
పిల్లలు ఫీజు కట్టాలని, కాలేజ్ ఫీజులు కట్టాలి 1వ తారీఖు అని బయట కొన్ని అప్పు తెచ్చి తెచ్చి పెట్టింటి. 5 లక్షలు ఉండే, అన్ని కాలిపోయినాయి. వీళ్ళ సర్టిఫికెట్లు, ఫైళ్ళు, ఇంటి పత్రాలు అన్ని కాలిపోయినాయి, బట్టలు.
మీరు ఉన్నారా ఇంట్లో?
నేను లేను, పనికిపోయినాను సార్ నేను.
నేను, మా తమ్ముడు, మా తాత ఉన్నాం.
నేను
మా మరదలు ఉంది, చిన్నపిల్లడు ఉన్నాడు.
ఈయనకి ఆరోగ్యం బాగలేదు, చిన్న పిల్లోడు ఉన్నాడు.
ఆరోగ్యం బాగలేదు, చిన్న పిల్లోడు.
పిల్లలు ఆర్కే హాస్పిటల్ వెళ్తారన్నా.
ఆడ సార్ నేను పని చేస్తారు, పనికి వెళ్ళిపోయినాను, నేను లేను.
నేను ఆసుపత్రి వేసారని சொல்லு.
ఇప్పుడు వచ్చి పిలుచుకొచ్చినారు సార్. ఇంతకు మేము అన్ని నష్టపోయినాం సార్. మేము రోడ్డు మీద కూర్చునేది తప్ప వేరేది మేము వండుకో తిన్ని కానీ బియ్యం గియ్యం, మేము బియ్యం ఒక 10 క్వింటాలు తీసేసింటి సార్, మొత్తం కాలిపోయినాయి. 5 లక్షల డబ్బులు పోయినాయి, 10 తులాలు బంగారు పోయినాయి, బట్టలు కట్టుకున్న బట్టలతో మేము బయట నిలబడినాం సార్. ప్రభుత్వం ఏదో ఒకటి ఇప్పటికైనా మా బాధ విని, మా మొర విని, మా పిల్లలు కానీ మాకు కానీ సహాయం చేస్తే బాగుంటుంది అనుకుంటున్నాను సార్. ఏమిరా బాగుంటది జీవితమే, రోడ్డు మీద నిలబడినాక ఇంకేం బాగుంటది? పిల్లల సర్టిఫికెట్లు, పత్రాలు, ఇంటి పత్రాలు, కష్టం కూలి నాలు చేసుకొచ్చుకుని తిని డబ్బులు పెట్టిన డబ్బులు 5 లక్షలు పిల్లల ఫీజులు కానీ తెచ్చి పెట్టింటుంది సార్. మొత్తం కాలిపోయింది, 10 తులాలు బంగారు కాలిపోయింది, 10 క్వింటాలు బియ్యం కాలిపోయింది. ఏమీ లేదు సార్, బయట ఉత్తి చేతులతో నిలబడినట్లు అయిపోయింది మా జీవితం.
అక్క, కొత్త వైరు వేసినారు కదా, షార్ట్ సర్క్యూట్ ఎట్లయింది అక్క?
అది ఎట్లా జరిగింది అనేది తెలియదు కదా సార్. మంట వచ్చి ఇప్పుడే ఒక నెల కింద వేయించినాము.
ఎప్పుడు వేయించారు వైర్ అది?
అంటే అది మంట ఎక్కడి నుంచి వచ్చింది కానీ పిల్లలకి మంట వచ్చిన దానికి లోపల వెళ్ళినారు. ఎక్కడి నుంచి వస్తుందని చూస్తే మొత్తం ఇంకా అంటుకుని పిల్లోడిని ఒక్కటి తీసుకొని బయటకు వచ్చినారు అంతే. ఇంకా వీళ్ళు ఏం తీసుకోలేకపోయినారు. మేము కూలి పనికి పోయి, నేను పనికి పోయినాను, అక్కడ హాస్పిటల్లో పని చేస్తాను, ఆర్కే హాస్పిటల్, అక్కడ వెళ్ళిపోయినాను నేను. వచ్చి పిలుచుకొచ్చినారు ఇప్పుడు.
ఓకే, నీ పేరు అక్క?
నా పేరు మహేశ్వరి.
సరే.
మేము రాళ్ళు కొట్టేకి పోయింటి. నాకు నా కొడుకు, నా కోడలు, నా మనముడు ఉండ్రి.
పిల్లలు ఒకటే బయటపడినారు, ఏమి లేదు
నా భార్య ఆర్కే డాక్టర్ హాస్పిటల్కి పనికి పోయింది. అకస్మాత్తుగా ఎట్లా జరిగింది అనేది కరెంటు షాక్ కొట్టిందని తెలియదు, ఏమని తెలియదు.
అనేది తెలియదు. అది మంట అంతే,
అంటుకునింది మంట, పిల్లలందరూ బయటకు పారేసినారు.
ఏమేమి ముట్టుకున్నది ఇంట్లోనే.
మొత్తము కాలిపోయినాయి మా ఇంట్లో సామాన్లు, డబ్బులు, 10 తులాలు బంగారు, 8 క్వింటాల బియ్యము, జొన్నలు, అంత సామాన్లు, ఫ్రిడ్జ్, కూలరు, మంచాలు, 5 లక్షల డబ్బులు. పిల్లలకి చదువు కావాలని పిల్లడు ఎంబీఏ చదువుతున్నాడు, బీటెక్ చదువుతున్నాడు. ఫ్రీ సీట్ వచ్చిందంటే జాయిన్ చేయాలని డబ్బులు తెచ్చిపెట్టుకుని ఇంట్లోన ఒకటేసారి పోవాలని ఆ డబ్బులల్లో కాలిపోయినాయి. బంగారు కానీ పెట్టుకుంటే కాలి పత్రాలు, ఇంటి పత్రాలన్నీ మొత్తం మొత్తం కాలిపోయినాయి ఇంటి పత్రాలు, ఏమేమి లేదు. పరిస్థితి చాలా ఘోరంగా ఉంది సార్ మాది, చాలా ఇబ్బంది.
కట్టుకున్న బట్టతోనే బయట నిలబడినాం సార్, ఇంకేమి లేదు.
కట్టలు బట్టకుండా ఏమేమి లేదు, తిన్ని కానీ ఇప్పుడు ఏమి లేదు, నా జోబులో రూపాయి కానీ లేదు సార్.
ఇంకా.
అంతా ఇప్పుడు రోడ్డు మీద నిలబడ్డా సార్ నేను, చాలా ఇబ్బంది. ప్రభుత్వం నన్ను కనికరించి మా మీద జాలి చూపి మాకు ఏమైనా హెల్ప్ చేస్తే బాగుంటుంది సార్. ఇంతకన్నా నన్ను ఏం చెప్పలేదు సార్.
నీ పేరు? నీ పేరు? నీ పేరు?
నా పేరు సీను సార్, వి సీను.